నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యంగా ఈ విషయాన్ని ఆడవాళ్ళు చూస్తే బాగుంటుంది, లేదంటే మీరు ఆడవాళ్ళకి చెప్పండి, ఏం పర్వాలేదు. ఏంటంటే ఉచిత బస్సు ప్రయాణం, ap లో ఉచిత బస్సు ప్రయాణం రేపు 16వ తారీఖున ap అసెంబ్లీలో సచివాలయంలో జరుగునున్న మంత్రివర్గ సమావేశంలో దీని గురించి చర్చిస్తారట. దీనికి కావాల్సిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి స్త్రీ అయితే చాలు బస్ ఎక్కేస్తా అంటే కుదరదు, నడవదు అలాగా. నువ్వు ఆంధ్రప్రదేశ్లో జీవిస్తున్నావా, ఓ సర్టిఫికెట్ కావాలి. ఏదన్నా ప్రభుత్వం గుర్తింపు కార్డు, ప్రభుత్వం చేత గుర్తింపు కార్డు, ఏమండి ఆధార్ కార్డు సరిపోతుంది కదా. అది కాక నీకు ఆడపిల్లవేనా అని గుర్తింపు కార్డు. అసలు ఏమైనా బుర్రుందండి? ఆడపిల్ల కాకపోతే ఆడవాళ్ళ బస్సు ఎక్కుతారా? ఆడవాళ్ళ బస్సు ఆడవాళ్ళు అని చెప్పి సర్టిఫికెట్ తేవాలంట. చూస్తే ఆకారం చూస్తే ఆడమ్మాయి కనబడతాయండి? అసలు ఏమైనా అర్థం ఉందా? తెలంగాణలో పెట్టారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు, కొట్టుకుంటున్నారు, జుత్తులు పీక్కుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. సరే, ఆ రాజేంద్ర ప్రసాద్ మినిస్టరు, రాజేంద్ర ప్రసాద్ ఏపీఆర్టీసీకి చెప్తున్నాడు, ఏపీఆర్టీసీ మినిస్టర్, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, ఆయన ప్రకటిస్తున్నాడు ఇలాగని. రేపు 1వ తారీఖు నుండి, రానున్న ఆగస్టు 1వ తారీఖు నుండి ఈ పథకం అమల్లోకి వస్తుంది. అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మీరు ఈ ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా మీరు పెట్టుకొని మీరు ఏదైనా గుర్తింపు కార్డు తెచ్చుకోవాలి. మీరు ఆడవాళ్ళు అయి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నారని మీకు తెలియాలి, మీరు భారతీయులై ఉండాలి. ముఖ్యంగా ఇవన్నీ చెప్తున్నారండి. మరి కర్ణాటకలో పెట్టారు, మరి ఏం అడిగారో తెలియదు డాక్యుమెంట్లు. తెలంగాణలో మాత్రం ఆధార్ కార్డు చూపిస్తే చాలు అని చెప్పి ఆధార్ కార్డు, నేటివిటీ సర్టిఫికేట్. ఆంధ్రాలో ఉన్నారా అంటే నేటివిటీ సర్టిఫికేట్ తీసుకోవాలి. నేను ఆంధ్రాలోనే నివసిస్తున్నాను, భారతీయులైన ఇండియన్ సిటిజన్షిప్. ఇండియన్ సిటిజన్షిప్ ఎప్పుడు వస్తుంది? ఆధార్ కార్డు నుండి ఇండియన్ సిటిజన్షిప్పే, అది అడిగితే చాలు అంటా. జగన్మోహన్ రెడ్డి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారు, కానీ పూర్తిగా విలీనం చేయలేదు. ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అర్థం కావట్లా. ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనం అయిపోయింది అంట. అసెంబ్లీ ఏమో విజయవాడలో ఉంది, ఇదంతా ఆయన వైజాగ్లో ఉన్నాడు కాబట్టి రామ్ ప్రసాద్ గారు వైజాగ్ నుండి ప్రారంభిస్తామంటాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఖండించలేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడ ఖండించలా. ఏంటయ్యా నువ్వు వైజాగ్ నుండి ప్రారంభిస్తానంటావు, విజయవాడ అసెంబ్లీ విజయవాడలో ఉంది, పార్లమెంట్ విజయవాడలో ఉంది, నువ్వు ఇంకా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నావా? మూడు రాజధానులు లేవు, ఇప్పుడు ఉన్న ఒక్క రాజధానే అమరావతి, కాబట్టి ఇక్కడనే ప్రకటించాలి, నువ్వు ప్రారంభించాలి ఏమన్నా ఉంటే అని చెప్పి చెప్పాలి కదా. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రకటన చూసి ఏం మాట్లాడట్లా? పోనీ ఎంతో బాధ్యత గల పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం మాట్లాడట్లా ఈ ప్రకటన చూసి. ఆయన మాత్రం రామ్ ప్రసాద్ రెడ్డి ప్రకటనల మీద ప్రకటనలు ఇచ్చేస్తున్నారు, రేపు 1వ తారీఖు నుండి వచ్చేస్తుంది, మీరు అందరూ ఇలాగా అలాగా అని. ఇది ఎంతవరకు కరెక్టు? నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి నువ్వు ఆర్టీసీలో మహిళలకు ప్రవేశం ఫ్రీగా ఇస్తే, ప్రయాణం చేయగల ఇదిస్తే, అనుమతిస్తే నువ్వు అవన్నీ క్లియర్గా ఆన్లైన్లో పెట్టుకోమని చెప్పాలి దరఖాస్తు. ఒకటి, పురుషులకు ప్రవేశం లేదు. పురుషులు ఎలా ఎక్కుతారండి? స్త్రీలకు అని చెప్పి క్లియర్గా వివరణగా చెప్తుంటే పురుషులు ఎలా ఎక్కుతారండి? ఏమన్నా కానీ మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. అసలు బస్సు ప్రయాణం ఫ్రీ, స్త్రీలకు ఫ్రీ బస్సు అవసరమా లేదా? ఇది ప్రభుత్వానికి బర్డనా లేక స్త్రీలకు ఉపయోగపడుతుందా అనేది మీ విలువైన కామెంట్లు, అభిప్రాయం తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.